శ్రీ స్వర్ణగిరి దివ్యక్షేత్రంలో శ్రావణ నక్షత్రాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలను నిర్వహించారు వేద పండితులు. యాదాద్రి తిరుమల శ్రీ స్వర్ణగిరి దివ్యక్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి శ్రావణ నక్షత్రాన్ని పురస్కరించుకొని ఉదయం ఆలయ ప్రధాన ద్వారం మరియు స్వామివారి పాదాల వద్ద ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి శ్రావణ నక్షత్రం సందర్భంగా సుమారు 350 మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామివారి నామాలను పఠిస్తూ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ప్రత్యేక క్యూలైన్ల ద్వారా భక్తులకు దర్శన భాగ్యాన్ని ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త మానపల్లి రామారావు, చైర్మన్లు మానపల్లి మురళీకృష్ణ, గోపీకృష్ణల ఆదేశాల మేరకు ఆలయ సిబ్బంది కల్పించారు. గిరి ప్రదక్షిణలో పాల్గొన్న భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా మంచినీటి సదుపాయాలు, మజ్జిగ వంటివి పంపిణీ చేశారు. ఎండల దృష్ట్యా భక్తులకు సౌకర్యార్థం చలువ పందిళ్లను ఏర్పాటు చేసినట్లు ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త మానపల్లి రామారావు తెలిపారు. భక్తుల దర్శనం అనంతరం స్వామివారికి ఏకాదశి సందర్భంగా లడ్డూ ప్రసాదాన్ని పంపిణీ చేశారు.
గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవిందా, గోవిందా, గోవిందా. అందరూ స్వామివారి అక్కడ మైక్ లో గోవిందనామాలు పెడతారు. అందరూ ఆ గోవిందనామాలు చెప్పుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తూ మొదలవ్వండి. లక్ష్మీరమణ గోవిందా. పూర్వోక్త సంకల్పిత ప్రకారేణ ఏవం గుణ విశేష విశిష్టాయామస్యాం శుభతిథౌ అస్య శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థం లీలయావతీర్ణస్య శ్రీ పద్మావతి గోదా సమేత స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామినః కృపయా సంకల్పిత నానా గోత్రోద్భవానాం నానా నామధేయానాం సమస్త భక్త వృందానాం ఆయురారోగ్య ఐశ్వర్య క్షేమాభివృద్ధ్యర్థం స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామినః గిరి ప్రదక్షిణమహం కరిష్యే. అందరూ తమ తమ గోత్రనామాలు చెప్పుకొని స్వామివారికి సమర్పించుకొని గిరి ప్రదక్షిణం అహం కారయిష్యే అని మనసులో సంకల్పం చేసుకుని తమ స్వామివారికి నమస్కారం చేసుకోండి. గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవిందా, గోవిందా, గోవిందా.
అందరూ స్వామివారి అక్కడ మైక్లో గోవిందనామాలు పెడతారు. అందరూ ఆ గోవిందనామాలు చెప్పుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తూ మొదలవ్వండి. లక్ష్మీరమణ గోవింద గోవింద నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం హృషీకేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం వాసుదేవ ఓం ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. అచ్యుతాయ నమః. జనార్దనాయ నమః. ఉపే నమః. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.